సంస్కృత సుభాషితం అనువాద పద్యం ఇరవై రెండు. సేకరణ, పద్యరచన సహజకవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సంస్కృత సుభాషితం. బ్రహ్మస్థానే కృతం పాపం విష్ణుస్థానే వినశ్రుతి, విష్ణుస్థానే కృతం పాపం శివస్థానే వినశ్రుతి, శివస్థానే కృతం పాపం గురుస్థానే వినశ్రుతి, గురుస్థానే కృతం పాపం నాస్తి స్థానే వినశ్రుతి, నాస్తి స్థానే వినశ్రుతి. భావం: బ్రహ్మ వద్ద చేసిన తప్పులు విష్ణువు వద్ద, విష్ణువు వద్ద చేసిన తప్పులు శివుని వద్ద, శివుని వద్ద చేసిన తప్పులు గురువు వద్ద చెప్పి దిద్దుకోవచ్చు. కానీ గురువు వద్ద చేసిన తప్పులు వేరే ఎవరి వద్ద చెప్పి దిద్దుకోలేము. అంతటి గొప్ప వ్యక్తి గురువు. అరయ విరించి కడ తప్పు నజుని వద్ద, అజుని కడనొనర్చెడు తప్పు హరుని వద్ద, హరుని కడ జరిగిన తప్పు గురుని వద్ద చెప్పి దిద్దుకొనగవచ్చు చింతలేదు. కాని గురుదోషమవ్విది కాదు వీలు, గురుదోషమవ్విది కాదు వీలు.